Hi friends, welcome back to our channel Palleturi Kurrallu. Friends, ఈరోజు మనం కొండమోడు నుండి పేరేచర్ల వరకు ఏదైతే నిర్మిస్తున్నారో 167AG highway, ఇది ఈ రెండో దశ పనులు చేస్తున్నారన్నమాట. ఏదైతే మనకు కొండమోడు నుంచి రెడ్డిగూడెం వరకు 15 కిలోమీటర్లు ఉందో దానికి సంబంధించిన వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, రెండో దశ పనులు స్టార్ట్ అయినాయి. మొదటగా మట్టి వేసారనమాట. మొదటి దశలో వెడల్పు చేసేసి రోడ్డు మట్టి వేసారనమాట. తర్వాత కంకర వేసారనమాట. కంకర వేసిన తర్వాత ఇప్పుడు రెండో దశ పని స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు కాంక్రీట్తో కలిపిన మిక్చర్ తారేసే వాహనంతో వేస్తున్నారనమాట. మీరు చూసుకోవచ్చు, నా వెనకాల మీకు చూపిస్తాను, ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. లేయర్ బై లేయర్ బై వేస్తున్నారనమాట. ఇది మట్టి తర్వాత కంకర తర్వాత మిక్చర్ వేస్తున్నారనమాట. దాని తర్వాత అది రోలింగ్తో తొక్కిన తర్వాత తారు వేసేసి రోడ్ అనేది కరెక్ట్ చేస్తున్నారు అనమాట.
ఈ రోడ్డుకు సంబంధించి రెండవ దశలో భాగంగా ఇలా రోడ్డు పక్కన క్రేన్లతో చదును చేసేసి మట్టి తోలించి బుల్డోజర్తో చదును చేస్తున్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ క్రేన్ సహాయంతో కూడా మట్టి చదును చేస్తున్నారు. ఏదైతే మనకు కొండమోడు నుండి రెడ్డిగూడెం వరకు 15 కిలోమీటర్లు ఉందో అంతవరకు వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా నడుస్తున్నాయి. మొదటి దశలో ఇలా రోలింగ్తో మట్టి చదును చేసేసి తొక్కేస్తున్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు గట్టిగా ఉండడానికి. ఇది రెండవ దశలో భాగంగా కంకర లోడు రోడ్డుకి ఇరువైపులా తోలించి కంకర పరుస్తున్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు. తర్వాత ఆ కంకర పరిచిన తర్వాత రోలింగ్తో తొక్కిస్తున్నారన్నమాట. గట్టిగా ఉండడానికి దాని మీద నీళ్లు చల్లేసి ఇంకా గట్టిగా తొక్కిస్తున్నారు. మీరు చూసుకోవచ్చు. తర్వాత ఈ రెండో దశలో భాగంగా కాంక్రీట్ మిక్చర్తో తారు వేసే వాహనంతో ఇలా రోడ్డు వెడల్పు చేస్తున్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఈ 15 కిలోమీటర్ల వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా నడుస్తున్నాయి. తర్వాత సత్తెనపల్లి నుండి మేడికొండూరు వరకు పనులు అయితే కొంచెం స్లోగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అక్కడ ORR interchange ఉండడం కారణంగా కొంచెం అక్కడ స్లోగా నడుస్తారు వర్క్స్ అయితే.
ఇక్కడ చూసినట్టయితే క్లియర్గా కనబడుతుంది మీకు కాంక్రీట్ మిక్చర్తో రోడ్డు ఏ విధంగా వేశారు అనేది లేయర్ బై లేయర్ మీరు చూసుకోవచ్చు. రీసెంట్గా సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మణ గారు ఈ రోడ్డు పనులు ఎలా జరిగాయో, ఎంత మేరకు జరిగాయో పరిశీలించారన్నమాట.
మీరు చూసుకోవచ్చు, నా వెనకమాల చూసినట్టయితే ఆ కాంక్రీట్ మిక్చర్తో రోడ్డు వేసిన తర్వాత దాని మీద తడిగా పట్టాలు పేర్చారన్నమాట. అది తడిగా ఉండి ఇంకా గట్టిగా పేరుకుపోయి ఇంకా రోడ్డు కుంగకుండా ఉంటుంది కాబట్టి ఇలా వేస్తున్నారన్నమాట. మీరు చూసుకోవచ్చు, దాదాపు ఇది వన్ సైడ్ రోడ్డే దాదాపు 24 అడుగులు ఉందన్నమాట. చాలా వెడల్పు చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు.
ఈ రోడ్డు టోటల్గా 3 దశలలో నిర్మిస్తారనమాట. మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ దశలో మట్టి వేశారు, తర్వాత కంకర వేశారనమాట. దాని తర్వాత దీని మీద కాంక్రీట్ మిక్చర్ వేస్తున్నారు. ఈ Kondamodu Perecharla road NH167AG మనకు 49.92 కిలోమీటర్లు త్వరగా పూర్తయితే రెండు రాష్ట్రాలకి రవాణా సౌకర్యం మెరుగుపడుతుందన్నమాట. అలాగే చుట్టుపక్కల గ్రామాలకు కూడా కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. చాలా మంది కామెంట్స్ లో టోల్ గేట్ ఎక్కడైనా వస్తుందా ఈ రోడ్డు మీద అని అడుగుతున్నారు. మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోడ్డు మీద ఎక్కడ టోల్ గేట్ లేదు. ఉంటే మాత్రం తప్పకుండా తెలియజేస్తాను వీడియోలో. ఈ నేషనల్ హైవే మీరు ఉన్న ప్రాంతాల నుంచి పోతుందా అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ ఊరు నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.